అప్పుడు అన్ని చిన్న ఫోన్లు. ఇట్లా ఫోన్ కొనుక్కోవాలంటే ఓ పిల్లోల కోసం, సంసారం కోసం. మనం అదే ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు రోడ్డు పాలు అయిపోతారు. మనం మళ్ళీ కుక్కల మాదిరి చూసేది. అయినా నెల జీతం తీసుకున్నప్పుడు నెల వరకు మనం పిల్లల గురించి ఆలోచించి ఆలోచించి ఆ బుద్ధి పోయి మాట్లాడేవాళ్ళు.
తీసుకుంటారు.
ఇప్పుడు రేపు నిద్ర రాదు, 2 రోజులంతా ఆ బాధ.
నిద్ర రాదు, నిద్ర రాదు. హాయ్ బ్రదర్స్, అందరికి నమస్తే. Welcome to my channel. Kuwait లో ఏ యూట్యూబర్ చూపించని వీడియో అయితే ఇప్పుడు మీరు మీకు చూపించబోతున్నా, మీరు చూడబోతున్నారు. 10 సంవత్సరాల కిందట ఈ స్మార్ట్ ఫోన్ లేనప్పుడు ఇంట్లో పనిచేసే డ్రైవర్లు అయితేనేమి, ఇంట్లో ఆడవాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఏ విధంగా ఉండగలిగినారు, కుటుంబ సభ్యులతో మాట్లాడుకోకుండా చూడకోకుండా ఏ విధంగా వాళ్ళు ఉండగలిగినారు 10 సంవత్సరాల కిందట. ఆ బాధ, వేదన, ఆ దుఃఖము వాళ్ళు ఏ విధంగా భరించిండ్రు, ఏ విధంగా వాళ్ళు జీవించగలిగినారు అనేది ఈ యొక్క వీడియో ఉద్దేశం. వీడియో ఇప్పుడు మీరు చూడబోయే వీడియో అంటే, ఇప్పుడైతే స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. వాళ్ళు 10 నిమిషాలకో, అర్ధ గంటకో, లేకుంటే గంటకో ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికినప్పుడు వాళ్ళ భార్యతోనో పిల్లలతోనో మామూలుగా అయితే వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అట్లా మాట్లాడేటోళ్ళే కోవిడ్కి వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉండలేక ఇక్కడ ఉండలేకైతే వాళ్ళ ఫ్యామిలీతో, అదే ఫ్యామిలీకి దూరం అయిపోయి ఉండలేకైతే వెళ్ళిపోతున్నారు. కాకపోతే 10 సంవత్సరాల కిందట ఏ స్మార్ట్ ఫోన్ లేనప్పుడు ఎప్పుడో ఇంటికి పోయినప్పుడు 2 సంవత్సరాలకు ఒకసారి, లేకుంటే ఎప్పుడైనా మధ్యలో పోయినప్పుడు మాత్రమే వారి కుటుంబ సభ్యులను పిల్లలను చూసేవాళ్ళు. అట్లాంటిది వాళ్ళు ఏ విధంగా ఇక్కడ ఉండగలిగినారు అంటే, ఇప్పుడు 24 సంవత్సరాల నుంచి కువైట్ లో ఒక రాయచోటికి సంబంధించిన ఒక మన బ్రదరు ఆ నాన్న ఉన్నాడు ఇక్కడ కువైట్ లో 24 సంవత్సరాల నుంచి. ఆయన పడిన వేదన, బాధన, నరకము అంతా నాకు చెప్పినప్పుడు నాకైతే ఇంకా చాలా బాధ అనిపించింది. అందుకే నేను ఇక్కడ అంటే ఇక్కడ ఏ విధంగా పరిస్థితి ఉంది కువైట్ లో డ్రైవర్ల పరిస్థితి, ఏ విధంగా వాళ్ళు బాధలు అనుభవించిండ్రు కుటుంబం కోసము, ఏ విధంగా వాళ్ళు జీవించిండ్రు, మా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని ఏ విధంగా బ్రతికిండ్రు అనేటువంటిది ఈ వీడియో. ఇప్పుడు ఆయన మాటలు మీరు వినండి, ఆయన చెప్పిన ఆ విషయాలు మీరు వినండి, మీకైతే కన్నీళ్ళు అయితే వస్తాయి. అంత భయంకరంగా అయితే ఆ 10 సంవత్సరాల క్రితము కువైట్ లో పనిచేసే వాళ్ళ జీవితం అయితే ఇక్కడ ఉన్నది. మీరు కూడా చూడండి. ఇప్పుడు మనం వెళ్దాం పదండి, ఆయన దగ్గర పోయి మనం ఆయనతో మాట్లాడిద్దాం. ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, ఈ వీడియోలో మీరు చెప్పాను కదా, 10 ఏళ్ల కిందట 15 ఏళ్ల కిందట సెల్ ఫోన్ లేనప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనప్పుడు వీళ్ళు ఇక్కడ ఉండేట అన్నమాట. ఈయన ఇక్కడ కువైట్ లో ఉన్న ఆయన, ఈయన ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా ఇక్కడ ఆ నరకము, బాధ, కుటుంబ సభ్యులను చూడకోకుండా ఏ విధంగా ఉన్నాడు అనే విషయాలు అయితే మనకు చెప్తాడు. ఇప్పుడు అన్న ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటరమణ, మా శానిపై, అన్నమయ్య జిల్లా.
ఏ ఊరునా? హనిపాయ్, అన్నమయ్య జిల్లా. ఎన్ని నుంచి ఉన్నావు కువైట్లోనా?
నా 25 సంవత్సరాలు ఉంటుంది.
20 సంవత్సరాల నుంచి ఉన్నావా?
అప్పుడు
ఎట్లుండే నా పరిస్థితి, మీరు ఏ విధంగా ఉండేవాళ్ళు?
పరిస్థితి అప్పుడు ఇప్పుడు అంటే ఫోన్లు ఉన్నాయి. అప్పుడు అన్ని చిన్న ఫోన్లు. ఇట్లా ఫోన్ కొనుక్కోవాలంటే ఒక జీతం సరిపోయేది. ఒక సిమ్ కొనాలంటే 10 దినార్లు అయిపోతుంది, 30 దినాలు జీతం. 20 దినాలు ఈ సిమ్ ఈ ఫోన్ కొంటామా, దాంతో మాట్లాడాలన్నా అక్కడ మనుషులు దగ్గరగా అప్పుడు ల్యాండ్ ఫోన్ లేవు. ఎక్కడో ఎస్టీడీ బూతుకు మన వాళ్ళు పిలిచాలి, ఒక రోజు తర్వాత మాట్లాడాలా. ఆ పిల్లోళ్ళు చూడలేని బాధ ఎంతో అనుభవించాం. పైకి మిద్ది పైకి చూసే విమానాలు పోతా అంటే మా ఊరికి పోతాను ఈ మాదిరి వస్తాను అని అట్లా చాలా నరకం అనుభవించి పిల్లోళ్ళు చూడలేము, మాట్లాడలేము.
అవునులే, మాట్లాడలేము.
ఇప్పుడంటే పెద్ద ఫోన్లు వచ్చినాయి, మొఖాలు కనపస్తాయి.
పెద్ద బండ్లు వచ్చినాయి, 10 నిమిషాలు 10 నిమిషాలు చదువుతారు.
ఈ 10 నిమిషాలు ఒకసారి మొఖాలు చూసి బుద్ధి పుట్టేప్పుడు చూసి మాట్లాడతాం. కానీ అప్పట్లో లేదు కదా, చాలా నరకం అనిపించాము మేము పిల్లల కోసం, సంసారం కోసం.
లేవు అప్పుడు ఏం లేవు.
మనం అదే ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు రోడ్డు పాలు అయిపోతారు అని కష్టపడి ఈ విధంగా చేసిన. ఓ రైలు ఉంది కదా, ఇప్పుడు ఇంజిన్ పట్టాల మీద ఎక్కేయటం చాలా కష్టం. కానీ ఎక్కిచ్చే 100 బోగీలు ఈడ్చుకొని పోతుంది సంసారం కూడా అంతే.
ఇప్పుడు పోతారు. అసలు మీ బాధ ఎట్లుండేది అప్పుడు? మీ బాధ అంటే పిల్లలను చూడాలని చెప్పి, పిల్లలతో మాట్లాడాలని చెప్పి.
మా బాధ
ఎప్పుడైనా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, వాళ్ళ ఫోన్లతో గబికం చేసి 10 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడతారు. మీరు అసలు ఏ విధంగా ఆ బాధ అనుభవించిందో, ఎట్లా మీరు కోవిడ్ ఉండగలిగినారు?
ఆ బాధ అనుభవించిన పిల్లల కోసం మేము.
సరే, ఎట్లా ఉండింది అనమాట మీరు కొంచెం చెప్తే మన వాళ్ళు చూసిన వాళ్ళకి కొంచెం అర్థమైపోతుంది అనమాట
అవునులే, మేము చాలా కష్టపడేవాళ్ళము.
గట్టిగా.
వీళ్ళు ఎట్లా వాళ్ళు అంటే మనం వాళ్ళు మన ఇంటికాడ బాధలు వాళ్ళకేం తెలియవు, వాళ్ళ పనులు కావాలంటే మనం మళ్ళీ కుక్కల మాదిరి చూసేది. అయినా కూడా మనం ఏ విధంగా మన సంసారం పిల్లల కోసము మేము అంటే కష్టపడుతూ ఉండేది, వాళ్ళు పని చేసుకున్నా. ఇంటికి ఫోన్ మాట్లాడాలంటే మన వాళ్ళు కాదు, ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయి.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఒకసారి మాట్లాడేవాళ్ళు ఫోన్లో మీరు ఇంటికి మాట్లాడాలంటే తీసుకుంటారు?
ఎన్ని రోజులకు ఒకసారి నెల జీతం తీసుకున్నప్పుడు నెల వరకు మనం పిల్లల గురించి ఆలోచించి ఆలోచించి ఆ బుద్ధి పోయి మాట్లాడేవాళ్ళు.
ఒకవేళ కొన్నిసార్లు మీరు మాట్లాడేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండకపోతే మీరు ల్యాండ్ లైన్ చేస్తారు కదా వేరే వాళ్ళకి, వాళ్ళ ఇంటి దగ్గర లేకపోయినప్పుడు మళ్ళీ మీరు మళ్ళీ చేయాలంటే మళ్ళీ ఎన్ని రోజులు టైం పట్టేది?
ఫస్ట్ అప్పుడు ఏం చేస్తుంది, మనం ఏం చేస్తామంటే ఫస్ట్ వాళ్ళకు ఎస్టీడీ బూత్ లేక చెప్తాం, ఏ మా వాళ్ళని కొంచెం పిలుస్తారా, మేము రేపు మాట్లాడతామని ఒక రోజు ముందే చెప్తాం.
ఓ చెప్తారా
వాళ్ళు ఆ బుద్ధి వాళ్ళు ఆడికి వచ్చినారంటే సరే, మళ్ళీ పోయి మనం చేసినాం అనుకో ఈ డబ్బు నష్టం, మాట్లాడలేము.
మాట్లాడేది? ఒకవేళ మీరు మాట్లాడకపోతే నీ బాధ ఎట్లుంటది అప్పుడు?
నా బాధ ఎక్కడో రేపు నిద్ర రాదు 2 రోజులంతా.
నిద్ర రాదు, నిద్ర రాదు, బాధ.
ఆ బాధ పిల్లలు మాట్లాడలేకపోతే ఒక మాట చెవిలో వేసుకుంటే సంతోషం ఉంటుంది, కానీ అది జరగదు కదా, మన ఇష్టం కాదు.
అవులే. 2 సంవత్సరాల వరకు మీరు చూడకుండా ఉంటారు. 2 సంవత్సరాల వరకు నువ్వు ఎట్లున్నావు?
2 సంవత్సరాలు బాధ చాలా కష్టంతో ఏదో పిల్లల గురించి ఆలోచిస్తా ఉన్నాము.
2 సంవత్సరాలు ఎట్లా తట్టుకున్నావు ఇక్కడ?
చాలా బాధ అనిపించింది, కానీ ఇంటికాడ పోతే అనిపించింది, కానీ ఇంటికాడ పోతే ఇంటికాడ పిల్లోళ్ళు రోడ్డు పాలు అయిపోతారు కదా, వాళ్ళ కోసము మన ఇండియాలో మనకు అన్ని వసతులు ఉండవు, డబ్బు కొరత.
అంటే నీకు ఇంటికి పోయి అనిపించలేదా? ఇంటికి పోయి వద్దురా స్వామి కోవిడ్ చూద్దాము, ఇంటికి పోతే మేలు అనిపించలేదా? ఉండవు. ఇట్లా అప్పుడు ఎట్లుండేవాళ్ళు కువైట్ వాళ్ళు? కువైట్ లో వాళ్ళు అంటే ఇప్పుడు లొకేషన్ వచ్చింది, ఇప్పుడు సెల్ మొబైల్ లొకేషన్ పెట్టుకొని పోతారు. అప్పుడు లొకేషన్ పెట్టుకోకుండా మీరు పోతారా? రూట్ ఎట్లా కనుక్కుంటే రూట్ ఎట్లా పోతున్నారు మీరు?
అప్పుడు మామూలుగా అడ్రస్లు ఉన్నాయి,
అడ్రస్ అంటే లొకేషన్ కదా, ఇప్పుడు లొకేషన్ లేదు కదా, అప్పుడు లొకేషన్ లేదు కదా, ఎట్లా పోయేటోళ్ళు మీరు?
ఇప్పుడు లొకేషన్ లేదు. అప్పుడు అసలు ఫోనే చిన్న ఫోన్ మామూలుగా అడ్రస్ పలానా వాళ్ళు చెప్తారు కదా, పలానా మనకా పోవాలా హాస్పిటల్ పోవాలా అడుగుతా పోయి ఎక్కడన్నా నిలబెట్టి పలానా ఎక్కడన్నా బాగా పోయేటోళ్ళని అడిగితే వాళ్ళు ఇట్లా పో అట్లా పో అంటారు.
అడుగుతా అడుగుతా పోయేళ్ళు, అడుగుతా అడుగుతా పోయేటోళ్ళు, రోడ్ల అమ్మటి అడుగుతా పోయేళ్ళు.
ఆ రోడ్డు చూసుకొని తర్వాత పోయేది. ఇంకా దాన్ని ఎత్తుకోవాలంటే చాలా లేటు పట్టేది, లేటు పట్టిపోయేది. వెనుక వాళ్ళు గొనుగుతూ ఉండేది, ఏం మీకు తెలియదా ఎందుకు తొందరగా పోలేదు అని.
ఎందుకు తెలియదా?
అయినా ఆ బాధలు తిట్లు అన్ని కడుపులోనే బుక్కు ఉండేది, ఎదురు మాట్లాడలేము కుటుంబం కోసం.
కుటుంబం కోసం
ఈ విధంగా నేను పడిన బాధ చాలా నరకం అనుభవించిన, చాలా కష్టము.
చాలా కష్టం.
ఒకసారి నేను ఇంట్లో పని చేస్తా అంటే నేపాల్ అమ్మాయి ఒక ఆమె
అది మళ్ళా అంటే నీ పైన అత్యాయత్నం కూడా పెట్టిండ్రు నువ్వు చేయని నేరానికి, అది కూడా జరిగింది.
అతను నేరానికి పిలిపిన వాళ్ళ సహాయంతో నేను బయటకు వచ్చిన.
బయటకు వచ్చిన అది మళ్ళీ తర్వాత దిద్దాము.
మళ్ళీ అంటే ఎన్ని నెలలకి ఒకసారి ఇంటికి పోయేళ్ళు అప్పుడు? ఎన్ని సంవత్సరాలకి?
మేము 2 సంవత్సరాలకు పోయేదానికి డబ్బులు చాలవు కదా. 3 సంవత్సరాల తర్వాత 3.5 సంవత్సరాలు పోయినాయి.
2 సంవత్సరాలు, 3 సంవత్సరాల దాకా అసలు పిల్లలను చూడుకోకుండా ఏం చూడుకోకుండా 3 సంవత్సరాల వరకు అట్లే ఉండేటోళ్ళు.
చేతిలో డబ్బు లేదు, ఉన్ని డబ్బు ఉన్ని డబ్బే ఖర్చు అయిపోతుంది.
ఖర్చు అయిపోతుంది,
30 దినాలు 4000 జీతం, 4000 జీతం పూట గడచదు ఇంటికాడ.
మా ఖర్చు
తర్వాత పోయేదానికి డబ్బు చేతిలో ఉండదు.
అవు
అందువల్ల నీ సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినాయి ఇక్కడే.
అట్లే ఉండేది మీరు ఇన్నే
కోరికలు చంపుకొని అట్లే ఉన్నాము. అట్లే నువ్వు భార్య నువ్వు పిల్లలు చూడాలని ఉంటుంది మనకు కూడా, కానీ ఏం చేయలేం కదా.
ఉంటది, ఏం చేయలేము.
అట్లే జరుపుకుంటూ 3.5 సంవత్సరం తర్వాత ఇంటికి పోయినా నేను.
3 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాలు పడి ఉండే అట్లే ఇంటికి పోకుండా పిల్లలు చూడకుండా ఏం చేయకోకుండా.
అప్పుడు అట్లే ఉండి ఏం చేయకుండా తర్వాత పోయినాను. అప్పటికైనా కూడా డబ్బులు ఏమి ఉండవు. మళ్ళీ అక్కడ ఇక్కడ చేసుకొని మళ్ళీ 2 నెలలు ఉండి మళ్ళీ తర్వాత వచ్చి ఆ జీవితం అలా గడిపినాము. ఇప్పుడు మాదిరి కాదు, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, అడుగడుక్కు ముఖాలు చూడొచ్చు, మనతో మాట్లాడచ్చు. కానీ మనకు అప్పుడు లేదు ఆ బాధ.
అవు అవు లేవు అప్పుడు లేవు బాధ.
చిన్న ఫోన్లు.
ఇప్పుడు చాలా మంది కొందరు వచ్చి ఉండలేక ఫ్యామిలీతో ఉండలేక వెళ్ళిపోతాండ్రు, ఇంటికి వెళ్ళిపోతాండ్రు. అప్పుడు ఈ విధంగా వెళ్ళిపోయి ఉండేటోళ్ళ ఏమన్నా మేము చేయలేమని ఇంటికి పోయేటోళ్ళ
అప్పుడు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయేదానికి నువ్వు గిలగిల కొట్టుకున్నా పోయేటోళ్ళు పంపరు.
పంపరు.
వచ్చి ఒక్కసారి పన్నావు అనుకో, ఇంటికాడ మా నాయన ఒకసారి చనిపోయినాడు దేవుడితో, పోలేకపోయినా చూడలేకపోయినా.
సరే ఇప్పుడు సరే ఇప్పుడు మనము ఏమన్నా ఇంటికాడ మనం జరిగినప్పుడు ప్రమాదాలు కానీ లేకుంటే ఏమన్నా జరిగినప్పుడు మీకు ఎట్లా తెలిసేది? ఎట్లా తెలిసేది? మీరు ఎట్లా వాళ్ళకి చెప్పేటోళ్ళు మీ ఇక్కడ బాధలన్నీ?
ప్రమాదాలు జరగాలని మేము జాబ్ రాస్తే అది లెటర్ రాస్తే 10 రోజులకు చేరుతుంది.
లెటర్ రాసేవాళ్ళు 10 రోజులు 20 రోజులు.
తిరిగి మళ్ళీ 10 రోజుల తర్వాత మనకు లేకపోతే ఏం ఉండదు, కానీ చూడలేము.
ఇంకా అప్పటికి అంతా అయిపోయి ఉంటది, ఏముంటది ఇంకా అంతా అయిపోయి ఉంటది.
మళ్ళా తర్వాత ఎంత దుఃఖపడతామో ఏడ్చుకోవాల్సిందే.
ఏడ్చుకోవాల్సిందే, ఊరికి ఏడ్చుకోవాల్సిందే. ఇక్కడ
అలా జాబ్ మాత్రమే పోయి వస్తుంది అంతే, ఉండదు.
ఏం మా జాబ్ అవుతుంది అంటే క్యాసెట్ కూడా పంపించేవాళ్ళు, క్యాసెట్ రికార్డ్ చేసి టేప్ రికార్డ్ రికార్డ్ చేసి పంపించడం
ఏదైనా రికార్డు చేసి క్యాసెట్ పంపించచ్చా వాళ్ళు అది పెట్టుకొని ఇన్ని సంతోషించేవాళ్ళు చాలా అంతే.
అంతే. మళ్ళీ వాళ్ళు నీకు రిటర్న్ మళ్ళీ మాట్లాడి పంపిస్తారా లేదా?
రిటర్న్ మళ్ళీ వాళ్ళు క్యాసెట్ పెట్టి మళ్ళా రిటర్న్ వేస్తే నెల తర్వాత మనకు వచ్చే అది పెట్టుకొని మనం వినేవాళ్ళం ఇంట్లో ఆ రూమ్ లో.
క్యాసెట్ పెట్టి మార్చారు క్యాసెట్ నెల తర్వాత మళ్ళీ వినేవాళ్ళం. అంతవరకు ఏం లే.
అంతవరకు ఏమీ ఉండవు. ఫోన్లుగా చేయాలంటే మా ఊరు చాలా దూరము, కడప పోవాలంటే అక్కడ పోయి ఆ మనిషి ఎస్టీడీ బూత్ లో ఉండాలా, ఆ టయానికి వీళ్ళు మన వాళ్ళు పంపరు.
కడప పోవాలి రావాలంటే పంపారు,
కొన్ని రోజులు ఫ్రీగా ఊరికి మాట్లాడలేక వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా కూడా జరిగింది.
వెళ్ళిపోయినారు చేసిన వాళ్ళు.
చాలా బాధ అనిపించినాం మేము కువైట్ జీవితం.
అంటే అప్పుడు ఒక భయంకరం నరకం అన్నమాట.
నా భయంకరమైన నరకంతో జీవించినాం.
ఈ ఇండలో పనిచేసిన అయితేమి, డ్రైవర్ల పని అయితేనేమి చాలా భయంకరంగా ఉండేది అనమాట.
చాలా భయంకరంగా వాళ్ళు కూడా హీనంగా చూసేది, కుక్కల కింద హీనంగా చూస్తున్నారు.
కుక్కల కన్నా హీనంగా చూసేది. ఎందుకంటే చూసేటోళ్ళు అంటే మనం పని మనుషులమే కదా, అహంకారం, డబ్బు అహంకారం
ఎందుకంటే అహంకారము, డబ్బు ఉన్నది అని, వీళ్ళే మన దేశమే పైన ఉన్నది అనే ఒక విధంతో. ఇప్పుడున్న జీతాలు పెరిగినాయి.
ఒక విధంగా
అప్పుడు ఎంత 30, 35, 40 దినాలు 4000 5000 వచ్చేది.
34 దినాలకి
అది మనం పంపినా చాలదు.
చాలు
ఇప్పుడుగా మనం ప్రభుత్వాలు మారి ఏదో కొట్లాడి కొంచెం పెరిగినాయి.
పెరిగింది. అవలే అవలే.
ఇప్పుడు డబ్బులు కొన్ని రోజులు మనం
అప్పుడు ఇప్పుడు శుక్రవారం శుక్రవారం మాలేకపోతాండ్రు. అప్పుడు మాలేకపోయేటోళ్ళ
మళ్ళీ పువ్వులు నెలకు ఒకసారి ఇస్తారు ఒక సెలవు.
నెలకు ఒకసారి అంటే మాలేకపోతారా? అంటే మాల్యా అప్పుడు ఇంత లేదు కదా, ఇంత ఇంత లేదు మాల్యా ఉంది కానీ ఇంత లేదు ఊరికే.
మళ్ళీ ఉన్నింది మురగాపు ఉన్నింది, ఇంత లేదు మురగాపు మేము డబ్బులు ఆ బుద్ధి జీతం తీసుకొని
అంటే అప్పుడు అందరితో కలిసి వాళ్ళు అనమాట. కువైట్ లో ఇప్పుడు డ్రైవర్ల మాదిరి అంటే ఫోన్ లో మాట్లాడుకునే వాళ్ళు. అప్పుడు ఇప్పుడు అంటే అందరితో ఫోన్ లో మాట్లాడు స్కూల్ దగ్గర మాదిరి. అప్పుడు వాళ్ళు అక్కడ మాట్లాడేవాళ్ళు కాదు ఫోన్ లో, అందుకు
అక్కడ ఈదులో తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కలిసిపోతామా, కలిసిపోయి అక్కడ మాట్లాడుకొని తర్వాత మళ్ళా మనం
కలిసిపోతారు అంతే, మాట్లాడుకుంటారు అంతవరకే. ఇప్పుడు మాదిరి రూమ్ దగ్గర పోవడము, వాళ్ళ దగ్గర రూమ్ లో ఉండడము. ఇప్పుడు అంటే కొందరు రూమ్ దగ్గర పోయి మాట్లాడుతారు, రోడ్ నెంబర్ తిరుగుతుంటారు, మాట్లాడతారు. అప్పుడు అట్లా తిరిగేది మాట్లాడేది ఏమి ఉండదు.
తిరిగేది అసలు బయటకు ఎందుకు వచ్చినావు అంటాడు, లోపలనే కూర్చోవాలా, బయటికి వెళ్ళబరే దానికి.
ఎందుకు వచ్చినావు, కూర్చొని ఉండాలా,
పక్కన వాళ్ళతో మాట్లాడితే నా గురించి చెప్తాడని వాడు రానీడు.
రానియరు,
మీరు నువ్వు లోపలనే ఉండి ఎందుకు పోయినావు అంటాడు.
లోపలికి ఎందుకు పోయినావు,
వదులుకుంటారు, కొట్టనొస్తారు. కానీ కొట్టే రోజులు కూడా ఉన్నాయి. ఇక అట్టే అనుభవిస్తున్నాం మేము, ఎందుకో ఒక బాధ అని అనిపిస్తున్నాం, చెప్పుకోలేము.
బాధ నరకము
అందుకే ఇప్పుడు మనము పిల్లలను అక్కడనే మీరు బతకండి, మీరు రావద్దండి, వేరే దేశాలకు వచ్చి వీళ్ళ దగ్గర మనము ఈ చాకరీలు చేయలేము.
కూడా రావద్దండి, ఈ బాధ మీరు అనుభవించద్దు. మరి సరే, ఇప్పుడు కువైట్ లో చాలా మంది డబ్బులు సంపాదించి ఇంటికి పంపిస్తుంటే ఇంటికంటే పిల్లలు వాళ్ళు జల్సాలు చేయడము, తిరగడము, చదువుకోకుండా ఇలాంటి పనులు చేస్తుంటారు. వాళ్ళ బాధ ఇక్కడ మీ బాధ వాళ్ళకి తెలియట్లేదా?
అలాంటి పనులు చేయరు. మా బాధ వాళ్ళకి తెలీదు.
దాని గురించి ఏం చెప్తావు నువ్వు?
మనమేమో ఇక్కడ కష్టపడి మన పిల్లల కోసము ఎంత బాధ మనం పంపించే వాళ్ళు విచ్చలవిడిగా బైకులు వేసుకొని తిరిగి జల్సాలు జల్సాలు చేసి మా హోటల్లో తిని ఫ్రెండ్స్ తినిపించి ఈ విధంగా డబ్బు నాశనం చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. మళ్ళీ తర్వాత వాళ్ళు పెళ్ళిడు వచ్చినాక వాళ్ళు ఎటు బతకాలని తెలియదు.
తెలియదు.
పెళ్లి చేసే పెళ్ళాము ఎడుతుంది ఓడు.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ కష్టపడి కుటుంబం సభ్యులు విడిచిపెట్టి బాధపడి నరకము మీ జీవితాలను నాశనం చేసుకొని మన జీవితాలను నాశనం చేసుకుని ఇక్కడ మన కువైట్లో ఉంటే పిల్లలు ఏమో అక్కడ జల్సాగా తిరగడము, సినిమాలు చూడడము, చదువుకోకుండా చదువుకోకుండా ఇక్కడ తిరుగుతారు.
ఎటు తిరుగుతారు తెలియట్లే, ఎంత బాధ వాళ్ళకి తెలియలే.
వీళ్ళ బాధ వాళ్ళకి తెలియట్లే, ఇంత బాధ తెలియట్లే.
మేము ఎంత నరకం ఇచ్చినామో వాళ్ళకి తెలీదు.
నరకం ఈడ వేదన, బాధ, నరకము.
మేము పిల్లల కోసమే తప్పించినాం, పెళ్ళాం కూడా చూడకున్నా అన్ని మన కోరికలు చంపుకొని పిల్లల కోసమే బతికినాం. కానీ
అదేనా చూడండి, 10 సంవత్సరాల కిందట ఈయన బాధ, ఈయన అనుభవించిన 20 సంవత్సరాల కింద, అంటే ఇప్పుడు వచ్చి 24 సంవత్సరాల పైన అయిపోయింది కొట్టుకు వచ్చి.
20 సంవత్సరాలు.
ఆ 24 సంవత్సరాల్లో సెల్ ఫోన్ లేనప్పుడు ఆయన బాధ, నరకం, ఆయన అనుభవించిన బాధ ఇప్పుడైతే మీరు విన్నారు కదా ఆయన మాటలు. ఇట్లుంటుంది కువైట్ జీవితం అంటే. కువైట్ జీవితం అంటే ఆషామాష కాదు, సామాన్యమైన విషయం కాదు. చాలా కష్టము, బాధ, నష్టం అయితే ఉంటది. అది ఈ వీడియో మీకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.